నమస్తే తెలంగాణలో ఒక వార్త ఇచ్చిండ్రు. నమస్తే తెలంగాణలో ఒక వార్త ఇచ్చిండ్రు, కాంగ్రెస్ పాలనలో పంచాయతీలు నిర్వీర్యం అయిపోతున్నాయి. అది వాస్తవానికి ఏంటంటే ఈ సర్పంచుల వ్యవస్థ పోయి దగ్గర దగ్గర 2 సంవత్సరాల దగ్గరకు వస్తుంది. మరి ఊళ్ళల్లో సర్పంచులు మంచిగుంటే, సర్పంచులు ఉంటే అన్న మాకు బోరు నీళ్ళు వస్తలేవే, లేకపోతే ఈ సీజన్లోకి వ్యాధులు వస్తున్నాయి, మాకు ఇల్లు కావాలి, ఎమ్మెల్యే కాడికి పోదాం, లేకపోతే మాకు ఈ సమస్యలు ఉన్నాయి, మీరు తీర్చండి అని చెప్పేసి అడగాల్సిన సందర్భాలు ఉంటాయి. కానీ ఈరోజు సర్పంచులు లేరు అధికారంలో, ఎవరు లేరు. ఎవరు లేకపోవడం వల్ల ఆ వ్యవస్థ మొత్తం నిర్వీర్యం అయిపోతుంది. ఈ గ్రామ పంచాయతీ వ్యవస్థ అంతా గాడి తప్పుతా ఉన్నది. ఎందుకంటే కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా పడకేస్తారని చెప్పేసి అంటారు. ఈ కార్యదర్శుల పాలన వల్ల అసలు వాళ్ళకి చెప్పేటువంటి దాఖలాలు కూడా లేవు. ఎందుకంటే మొన్న చూసిన కొద్దిమంది కార్యదర్శులు, ఇది కొద్దిమంది అంటే మాది కూడా ఉన్నదన్న. ఏంది మొన్న ఇంతకుముందు సర్పంచ్ ఇట్లా ఉంటున్నాం, మాకు చేయ, మాకు ఇల్లు లేదు, ఇల్లు కాడికి పోతే ఇల్లు పెడతావు, మాకు ఇది మంచిగా చూడు, మేము అసలు మేము గుడిసెలో ఉంటాను, అది ఉంటాను, మాకు చిన్న రేకులు ఇల్లే ఉన్నదని చెప్పి చెప్పుకుంటాం. కానీ ఈ కార్యదర్శులు కొద్దిమంది అన్నారు, ఎందుకంటే గతంలో కొద్దిమంది మీరు చేసేటువంటి తప్పులు నేను చేసి చెప్పడం వల్ల వాళ్ళు ఆ ఫోటోలు అప్లోడ్ చేయడం మాత్రం వెనుకబడ్డారు. అప్లోడ్ చేయలే. వాళ్ళని అడుగుదాం అంటే కూడా లేని సందర్భాలు. కాకపోతే ఇది ఒకసారి చూసుకుందాం. ఎన్నికలు నిర్వహించడంలో మాత్రం కేంద్రం ఆర్థిక సంఘం నుంచి ఆగిపోయినటువంటి నిధులు ఏ పనికైనా కూడా గ్రామ కార్యదర్శి సొంత సొమ్ము చెల్లించాల్సిందే. ఉపాధి పని దినాలు 150కి పెంచుతామన్న కాంగ్రెస్, పని దినాలు 150కి పెంచుతామన్న కాంగ్రెస్ హయాంలో కనీసం 100 పని దినాలే ఆ దిక్కు లేదు. నేడు పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా ఒక మాట ఇచ్చింది. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ పాలనలోని గ్రామ పంచాయతీలు నిర్వీర్యం అవుతున్నాయి. పంచాయతీలు పటిష్టంగా ఉంటేనే గ్రామ స్వరాజ్యం సిద్ధిస్తుంది. గాంధీజీ మాటలు, ఎందుకంటే మేము గాంధీజీ బాటలు నడుస్తాను, గాంధీ ప్రభుత్వంలో ఉంటాను, గాంధీజీ మాకు అన్ని చెప్పిండు, గాంధీ స్వతంత్రం తెచ్చిన గాంధీ మాటలు నమ్ముతారు మరి. కాబట్టి గాంధీజీ కూడా అదే మాట అన్నాడు, పల్లెలు పట్టుకొమ్మల్లాగా ఉంటేనే రామరాజ్యం వస్తుంది, మంచిగా ఉంటుందని చెప్పేసి ఆ గాంధీ తాత చెప్పిండు. కాబట్టి కాంగ్రెస్ నేతలు వాటిలో ఒక్కదాన్ని కూడా అమలు చేయలేకపోతున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి 15 నెలలు అవుతున్నా 16 నెలల దగ్గరకు వచ్చింది. ఈ సంస్థ సకాలంలో ఎన్నికలు నిర్వహించకపోవడంలో కేంద్ర ప్రభుత్వంతో పాటు 15వ ఆర్థిక సంఘం నుంచి రావాల్సినటువంటి నిధులు కూడా ఆగిపోతాయి. ఆ నిధులు రావడం వల్ల ఆ గ్రామం అభివృద్ధి చెందుతుంది. కానీ ఈ 15 నెలలు, 16 నెలలు, 18 నెలల కానించి ఆ గ్రామానికి రావాల్సిన నిధులు రాకపోవడం వల్ల ఆడ ప్రభుత్వ గ్రామాల యొక్క అభివృద్ధి కుంటుపడుతుంది. కాబట్టి ఇంకెప్పుడు చేస్తారు నిజంగా కూడా సార్? ప్రభుత్వం ఇంకెప్పుడు చేస్తారు సార్? ఈ చేయరా? సర్పంచ్లు వద్దా? ఎమ్మెల్యేలు ఒకటి ఉండాలా? ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఉంటేనే వ్యవస్థ నడుతుందా? మరి మీరే నడుతుందా? మరి గ్రామాల వాళ్ళ సంగతి ఏం చేయాలి? ఒక రాజ్యాంగం ఒక హక్కు ఇచ్చింది కదా, మూడంచెల వ్యవస్థ ఉండాలి, పంచాయతీరాజ్ చట్టం ఉండాలి, మూడంచెల వ్యవస్థ ఉండాలి. మూడంచెల వ్యవస్థ ఎక్కడ పనిచేస్తాను సార్? ఇప్పుడు మీరు ఈ పార్లమెంటును మీరు శాసనసభ ఉంటే సరిపోతుందా? మరి ఇప్పుడు జెడ్పీటీసీలు పోయే చాలా రోజులు అవుతుంది, సర్పంచ్లు పోయి చాలా రోజులు అవుతుంది. ఈ వ్యవస్థ ఉండొద్దా? ఇప్పుడు రాజ్యాంగం కూడా ఎట్లా కాపాడతారు మీరు? మరి మీరు ఓడిపోతున్న భయం అవుతుందా? ఈ మీరు ఇచ్చే హామీలను ప్రజలు నిలదీస్తారని చెప్పేసి అవుతుందా? సార్ రేవంత్ రెడ్డి గారు భయపడకండి, మీరు ఎలక్షన్లో పోవాలి. ఎందుకంటే గ్రామాలు కుంటుపడతాయి సార్, ఎక్కడెక్కడే ఉంటుంది. ఊళ్ళలో చూడండి సార్, బోరింగ్లు ఎప్పుడో వేసిర్రు, అవి ఇప్పుడు కొడదామంటే కూడా నీళ్ళు చెడిపోయింది. కార్యదర్శులు పట్టించుకున్న సందర్భాలు ఏంటంటే మా అక్కడ పైసలు లేవు, పైసలు లేవు అని చెప్పేసి వాళ్ళు అంటారు. కాబట్టి దాన్ని చూడాలి. ఇంకోటి, అభయహస్తం మేనిఫెస్టో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అభయహస్తం పేరిట విడుదల చేసిన మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు గుప్పించింది. రాష్ట్రంలో తాము అధికారంలోకి వస్తే గ్రామాల అభివృద్ధికి చేపట్టేటువంటి చర్యలు ఇందులో ప్రకటిస్తాం. దివంగత ప్రధాని రాజీవ్ గాంధీ ప్రవేశపెట్టిన 73, 74 రాజ్యాంగ సవరణ ప్రకారం మూడంచెల సంస్థలకు పూర్తి స్థాయిలో నిధులు విధులు అప్పగిస్తాం. కానీ నిరుడు ఫిబ్రవరి నెలలో గ్రామ పంచాయతీలు, జూన్లో మండల జిల్లా పరిషత్ పదవీ కాలం ముగిసింది. ముగిసిన రేవంత్ రెడ్డి సర్కారు నేటికి ఎన్నికలు నిర్వహించలేదు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పని దినాలను 150 రోజులకు కనీస వేతనాన్ని 350కి పెంచుతామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించి గత ఆర్థిక సంవత్సరంలో ఒక్క కూలికి సగటున దక్కింది 271 రూపాయలు మాత్రమే. పని దినాల సంఖ్య కూడా దాదాపుగా సగానికి తగ్గిపోయింది. 12 కోట్ల పని దినాలు సంవత్సరం 12 కోట్ల పని దినాలను ఉండగా ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం 6.5 కోట్ల పని దినాలు మాత్రమే అనుమతించింది. అంటే ఇది మొత్తం గాడి తప్పుతా ఉన్నది. కాకపోతే ఒక గ్రామ పంచాయతీ వర్కర్ల యూనియన్ అధ్యక్షుడు మాట చెప్తాను, మాకు ఉద్యోగ భద్రత లేదు. ఇంతకుముందు కార్యదర్శి సారీ కారోబరు వీళ్ళ వ్యవస్థలు ఉండే, కానీ అందరూ ఒక చట్టమే తీసుకొచ్చారు. వాళ్ళంతా అన్ని పనులు చేయాలని చెప్పేసి అంటే మాకు ఉద్యోగ భద్రత లేదు, మాకు బ్యాంకుల ద్వారా ఇవ్వాలని చెప్పేసి అంటారు. ఏదేమైనప్పటికీ మాత్రం తొందరగా పంచాయతీ వ్యవస్థను చేయండి సార్. పంచాయతీలు లేకపోవడం వల్ల ఆగమవుతారు, అది మాత్రం మీరు తొందరగా చేయాలని చెప్పేసి ఆ ప్రజలు కోరుకుంటారు. మీరు ఏదో మీరు ఎమ్మెల్యేలు ఉంటే సరిపోదు, ఆ ఎమ్మెల్సీలు ఉంటే సరిపోదు, మరి ఊళ్ళలో మరి పాలన బాగుండాలంటే మాత్రం ఖచ్చితంగా మూడంచెల వ్యవస్థ అనేది పనిచేయాల్సిన సందర్భం ఉంటుంది. దానిపైన దృష్టి పెట్టాలని చెప్పేసి TRnijam నుంచి మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్.